హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. తోట దగ్గర అయితే ఉన్నామన్నమాట. మడవ 9 గంటలకు మోటార్ల కరెంట్ అయితే వచ్చిందనమాట. కరెంట్ అయితే ప్రజెంట్ ఇప్పుడు పోయింది. 4 కాయలు పడినాయి అనమాట. మా తోట ఎలా ఉందో ఒకసారి చూపిస్తా చూడండి. మిరప ఈ రోజుకి నాటికి కరెక్ట్గా వారమైంది అనమాట మిరప తోట. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయకపోతే లైక్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. చూడండి మిరప తోట. ఇదే బాగా నడుచుకుంటావా, ముందు పక్క చూడు, రాళ్ళ దమ్మక్కని కింద పడతావు. తోటకాడే ఉండవు పా. పా అట్టే పా, సక్కంగా కదా ఆడింది పా పైన. వద్దులే, నువ్వు కింద పెంచావు, చిన్నగా పట్టుకోవద్దు, ఏం పట్టుకోవద్దు. ఇది మా తోట. ఇప్పుడు వచ్చింది చూడు, ఇది మా తోట అన్నమాట. నువ్వు కూర్చో, నేను అంతా మట్టి గబ్బ గబ్బ వేచ్చా, పార తీసుకొని వచ్చా సరేనా?
ఇది
మట్టి అన్నీ వెజ్జాం టెంపుల్కి, మళ్ళీ కరెంట్ వచ్చాది.
ఇది
నువ్వు కూర్చోండు,
కాంతి కాంటు
కరెంట్ వచ్చాదిలే. పార పార ఆడ వేద్దాం పా, రొంత వేసేద్దాము.
కాంచి గబగబా పెడతాం. మళ్ళీ మాట తెచ్చుకుంటా. మళ్ళీ ఇక్కడ పోతే పోతే రేపన్నా ఎత్తుకుంటా.
రేపు వేయచ్చు రా, వీడిని పంపించి పద్దన్నే వచ్చా నేను.
నేను ఏ డేలే ఏలే
నా ఇదో ఆ వారంతా లాగి బాగా వేయాలిలే మందంగా, ఆ వారంతా అంతలో నిలబడుతుంది.
కడిగేలే ఎవరా ఇప్పుడు కంపల్సరీ ఎక్కేది. అక్కడ ఏం అవసరం లే, ఒకటి
మధ్యలో మధ్యలో లాగేసుకుంటే సరిపోతుంది.
కారు తీసుకో, అక్కడ చూస్తురా.
పరా పా పా, అది దిగితే ఆ కట్ట అంతా ఉల్లుతుంది.
మళ్ళీ నిలబడ్డు.
ఆ డబ్బా దాప మేగా, ఏది డబ్బా? ఆ వారగాయలు ఉంది పో. విజయ్ ఎత్తుకుని నేను బాగా ఎత్తుకుని రాపో, ఆ డబ్బా ఎత్తుకుని రాపో నాన్న, పో నాన్న, పో పో పో. దాకా దిగుతాయిలే. మోటార్ ఆడ నీళ్ళు మడ తెచ్చాను కిందట. విజయ్ కాడికి పోదు ఆ వల్లకు. నువ్వు కూర్చో అయితే, కూర్చో పెడతా, ఇక్కడ కూర్చో. అది బాగా కూర్చో, కింద కూర్చో, అటు తిరిగి కూర్చో, ఆడ కూర్చో, కూర్చో ఈడ. లేకపోతే దీన్ని కొంచెమా అంతా తింటావు, అంత తెచ్చలేరు, అంత ఆడ పెడతా, అంత తిను. కరెంట్ వచ్చింది, కరెంట్ వచ్చిందనా? మడవ వేళ నువ్వు తిను. మడవ తిప్పుదా పెట్టినా తిను మేఘ తిను. ఇలా తెచ్చాను ఇలా లేవు దాంట్లో ఆడుండే తింటా బువ్వా పెట్టాలి అన్నం రొంత. పప్పు పప్పే తింటున్నావే, పప్పు మంటలేదు. చూడండి మూతలో బువ్వ వేసుకొని వాళ్ళు చేయి ఆడుంటే వదనాడు అనమాట తినడానికి. తినిందే అంతా ఉడబోసి పెట్టి చిన్నగా పో. చూడండి ఇవి ముందాకులు అనమాట. ఇవన్నీ పచ్చగా ఉండి ఈ మధ్యలో ఇగురు రావాలన్నమాట. ఈ మధ్యలో ఇగురు వస్తుంది, అప్పుడు చెట్టు పెరుగుతూ పోతుంది అనమాట. ఇంక ఈ రోజుకి కరెక్ట్గా వారం ఆడి వరకు వారినాయి అనమాట. ఆ కయ్య అవతలికి వారినాయి ఇవన్నీ కొంచెం. ఏ నీళ్ళు ఇంకా రాలేదులే కరెంట్ అన్నేండు. ఎంత ప్రశాంతంగా ఏం వాయిస్ నాన్స్ ఇంకేం ఉండదన్నమాట. ఓన్లీ ప్రశాంతమైన పీస్ఫుల్ ప్రదేశం మా తోటలే అనమాట. చుట్టూ కొండలు, మధ్యలో మా పొలం, అంటే కొండ అనుకుని మా పొలం అనమాట. రే కింద పడతాం మేఘశ్యామ్, ఆడేండు నీళ్ళు లేవులే ఆడేండు. రే అక్కడనే అక్కడనే అట్టే డమ్ము కాడికి పో, డమ్ము కాడికి ఆడేండు ఫాస్ట్ వచ్చి ఆడేండు.
చక్క ఇప్పించుకురాప, నేను చక్కా వేసుకుంటా. చక్కా ఇప్పించుకురాప నాన్న, చక్కా వేసుకుంటా. చేకాడుంది పో పో. అట్టే కాలువమ్మడి వాన్యండు, కాలువమ్మడి ఓ పైకి ఎక్కద్దులే, యాప్ చేయకు. ఆడే ఉండరా, ఆడే ఉండరా. అబ్బా ఈ ఒక పక్కనే పోతున్నాయి అనమాట నీళ్ళు. అంటే మట్టి వేసినామంటే కయ్యలో మొత్తం తడుచుకుంటూ అవుతుందని మట్టి వేసినాడు ఆడ. రే ఇదంతా మట్టి అంతా పీకి గిన్నెలకి ఎత్తున్నాం అనమాట. కరెంట్ లేదు ఇప్పుడు, ఒక గంట పోయింది. ఈడ ఇదే ఈడనే అప్పుడు నీళ్ళు ఎక్కలేదని నాటలే
నాటుకో
నీళ్ళు. ఇప్పుడు
నీళ్ళు వేసాను. ఎండ తలకాయ టోపీ తెచ్చుకోవచ్చు కదా. నువ్వు పక్కగా ఇవాళ కలిపి ఒక బాగా పైగా ఈ బొరకాయ కనబడితే మళ్ళీ నేను నిదానంగా పరగట్టొచ్చా.
ఏదానికి పోయిందో కరెంటు.
అన్ని బాగా పరగట్టే ఒక మాట అంటే ఒక మాట 11 అయితే అది మడవకు వచ్చి గడ్డి ఇచ్చాను.
ఎవరు?
మంచాలకి ఇంత రోయింపు చేసిన కొడుకు జీవితంలో లేడు. మండి నాకు చేస్తే నాకు కరెంటు పాలు లాగా అవుతారు. లైన్ పోయింది. జంప.
అన్నీ మట్టి ఎగేసిన చూడండి, కయ్య కయ్య మధ్యలో ఉండే ఎక్కని చోట నీళ్ళన్నీ ఆ మట్టి అంతా తీసి గెనాలకు వేసాను అనమాట. ఆడి వరకే వేసా. ఆడే ఉండు, నువ్వు రావాకు, మనం వేసి మళ్ళీ దించుతా. దించుతా దించుతా ఉండు, ఇక్కడ తిప్పని మడవ అయ్యో పోనీ ఆడే ఉండు, మడవ తిప్పని మళ్ళీ కొంచెం ఎత్తుకుంటా. ఆడికి రా పదా. అంటే జనమమ్మడి రా చిన్న. నేను పోలేదురా.
ఒక మడవ నీళ్ళు వేయాలంటే నాకు చాలా టైం పడుతుంది అనమాట. నీళ్ళు తెంపుకొని పోతుంటాయి. పరా పా. ఆనండు పక్కవో నువ్వు పక్కవో. మడవైపోయిందనమాట. మా వాడు ఫుల్గా నిద్రపోతున్నాడు. ఇంటికి వెళ్తున్నాం. లే పైకి లే మేఘా, ఇంటికి పోదాం రా. లే దిగు.